హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది వంట రాని వారికైనా బ్యాచిలర్స్కైనా ఈజీగా చేసుకునే సాంబార్ రెసిపీ. ఇందులో ఎలాంటి మసాలాలు వాడకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని అందులో 2 కప్పుల నీళ్లు పోసుకొని ప్రెషర్ కుక్కర్లో 3 విజిల్స్కి పప్పుని ఉడకబెట్టుకోవాలి. ఇంకా కావాల్సినవి సొరకాయ ముక్కలు, చిన్న సైజు ఉల్లిగడ్డలు లేదా ఉల్లిగడ్డను ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా టమాటా, పొడుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, వంకాయలు, బెండకాయ ముక్కలు, ఇంకా మునక్కాయ ముక్కలు, ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో నూనె పోసుకొని అది వేడయ్యాక జీలకర్ర వేసుకొని కొన్ని ఎండుమిర్చి, పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని హై ఫ్లేమ్లో గోలనివ్వాలి. ఇప్పుడు వంకాయ ముక్కల్ని వేసుకొని మునక్కాయ ముక్కల్ని ఇంకా ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఇవన్నీ హై ఫ్లేమ్లో గోలనివ్వాలి. గోలిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని, సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కల్ని వేసుకొని మళ్ళీ కలుపుకొని గోలనివ్వాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయల్ని దంచుకొని ఇందులో వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ గోలిన తర్వాత అందులో నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పోసుకోవాలి. తర్వాత మనకు తగినన్ని వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు చిటికెడు మెంతి పొడి వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మసలనివ్వాలి. ఇప్పుడు ఉడికించిన పప్పుని మసిలిన చారులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో చారుని మసలనివ్వాలి. అంతే అండి, సాంబార్ రెడీ. మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.